Hi NEET twenty twenty five aspirants and parents, welcome back to my channel. NEET twenty twenty ఫైవ్కి సంబంధించిన నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఆన్లైన్ మరి దీనికి సంబంధించిన ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ప్రక్రియ కూడా ప్రారంభమైంది. ఈ వీడియోలో ప్రధానంగా నీటు మరి ఆన్ రిజిస్ట్రేషన్ ఆన్లైన్ ప్రాసెస్ ఏ విధంగా చేసుకోవాలి స్టెప్ బై స్టెప్. ఇది కొంతమందికి రూరల్ ఏరియాలో ఉన్న వాళ్ళకి హెల్ప్ఫుల్గా ఉంటుంది. మరి ఇది మరి అర్బన్ వాళ్ళకి అంటే కొంచెం అవేర్నెస్ ఉంటుంది కాబట్టి కంప్యూటర్స్, అది రూరల్ ఏరియా వాళ్ళకి స్టెప్ బై స్టెప్ మనం ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా మరి తెలంగాణ NEET స్టూడెంట్స్ కానీ ఆంధ్రప్రదేశ్ NEET స్టూడెంట్స్ కానీ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోలో NEET మనకి ముందు స్టెప్ వన్ స్టెప్ వన్ ఏంటంటే మనకి ఈ వెబ్సైట్కి వెళ్తాం. ఈ website NEET N T A NEET dot N T A dot N I C dot in వెబ్సైట్కి వెళ్తాం. ఇది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత రెండో స్టెప్ ఏంటంటే క్యాండిడేట్ యాక్టివిటీ. ఇక్కడ బిలో క్యాండిడేట్ యాక్టివిటీ అని ఉంది, గుర్తుపెట్టుకోండి. బిలో క్యాండిడేట్ యాక్టివిటీ దీన్ని మనం క్లిక్ చేసినట్టయితే దీన్ని మనం క్లిక్ చేసినట్టయితే ఏమొస్తుంది చూడండి. ఇక్కడ మీరు దీన్ని క్లిక్ చేశారు కదా, క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మూడు స్టెప్పులు ఉన్నాయి, మూడు ఉన్నాయి క్లియర్గా. ఒకటి ఏంటంటే steps to apply online, already existing candidates. మీరు ఏంటంటే మీరు కొత్త క్యాండిడేట్స్, ప్రతి ఒక్కరు కూడా మరి కొత్త క్యాండిడేట్స్. మీరు లాస్ట్ ఇయర్ సార్ నేను లాస్ట్ ఇయర్ లాంగ్ టర్మ్లో నేను అప్లై చేశాను, ట్వంటీ ట్వంటీ ఫోర్లో అప్లై చేశానంటే కుదరదు. మీరు ఫ్రెష్గా రిజిస్టర్ చేసుకోవాలి. ట్వంటీ ట్వంటీ ఫైవ్ మీకు చెల్లుబాటు అవ్వదు, అది గుర్తుపెట్టుకోండి. కొంతమంది NEET స్టూడెంట్స్ ఇలా అంట అనుకుంటారు, నేను అవును నీటు రెండు మూడు టైంలు రాసిన పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు నేను ఆల్రెడీ ఎగ్జిస్టెంట్ క్యాండిడేట్స్ను ఈ విధమైన మరి ఉంటాయి. అలాంటి ఏం చేయొద్దు, మళ్ళీ ఫ్రెష్గా వెళ్ళి రిజిస్టర్ చేసుకోండి. ఎందుకంటే NEET ట్వంటీ ట్వంటీ ఫైవ్ అనేది fresh, twenty twenty four twenty twenty three అది గతం గత గతించిపోయినాయి, అవి డెడ్ అయిపోయినాయి. ఆ ఇన్ఫర్మేషన్ ఆ నోటిఫికేషన్ అంతా డెడ్ అయిపోయింది. కాబట్టి మీరు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వెళ్ళేసి మరి register for register your self అని ప్రతి ముందు స్టెప్ ఇది రిజిస్టర్ చేసుకొని ఇది క్లిక్ చేస్తే ఏం చూద్దాం, వన్ బై వన్ మనం వద్దాం. న్యూ రిజిస్ట్రేషన్ అని ఉంది. ఇక్కడ న్యూ రిజిస్ట్రేషన్ ఆల్రెడీ మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ టైం నుంచి మీకు ఇక్కడికి వెళ్ళండి, ఇక్కడ ఏదైనా అప్డేట్ చేయాలనుకుంటే ఇక్కడికి వెళ్ళండి. తర్వాత ఫస్ట్ టైం అయితే ఇక్కడ న్యూ రిజిస్ట్రేషన్కి వెళ్ళి వెళ్ళిపోండి. ఇక్కడ న్యూ రిజిస్ట్రేషన్ అంటే మనకి స్టెప్స్ వచ్చినాయి కదా, రిజిస్ట్రేషన్ వచ్చింది, అప్లికేషన్ ఫామ్, ఇది step one, step two application form, step three fee payment చేయాలి. స్టెప్ త్రీ ఫీజు పేమెంట్ ఎలా చేయాలో మరి నేను ఆ వీడియో కూడా చేయటం జరిగింది. మరొకసారి నేను మీకు అందిస్తాను అది విషయం. దానికంటే ముందు మనం క్లియర్గా మొత్తం ఇన్ఫర్మేషన్ చూసుకోండి. Download information, view examination cities కూడా వ్యూ చేయాలి. మరి ఎగ్జామినేషన్ వ్యూ సిటీస్ ఏ విధంగా ఎగ్జామినేషన్ వ్యూ చేయండి. మీరు ఎగ్జామినేషన్ సిటీ తెలంగాణ స్టూడెంట్ కానీ ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్ కానీ ఎక్కడెక్కడ ఎగ్జామినేషన్ సిటీస్ ఉన్నాయో ఇక్కడ మీరు చెక్ చేసుకున్నట్టయితే మీకు వచ్చేస్తాయి. ఇండియాలో కానీ ఇండియాలో మీరు ఇండియాలో ఇది ఉంటే ఇది మరి ఆంధ్రప్రదేశ్ పిల్లలు అంటే ఆంధ్రప్రదేశ్ పిల్లలు. ఇక్కడ క్యాప్చా ఎంటర్ చేయండి, B zero capital Y two four one.
Capital Y two four one ఇది క్లిక్ చేసినట్టయితే మీకు ఎగ్జామినేషన్ సిటీస్ ఇక్కడ క్లియర్గా రావటం అయితే జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ అందరికీ గుంటూరు, కర్నూలు, ఇక్కడ మరి విజయనగరం, ఈ విధమైన ఎగ్జామినేషన్ సిటీస్ ఒకసారి చెక్ చేసుకోండి. ఎగ్జామినేషన్ కోడ్స్ అనేవి చాలా ఇంపార్టెంట్, పిల్లలకి చాలా ఇంపార్టెంట్, ఒకసారి చెక్ చేసుకోండి. అదేవిధంగా తెలంగాణ కోడ్స్ కూడా మనం ఇప్పుడు తెలంగాణ ఇన్ఫర్మేషన్కి వచ్చినట్టయితే హైదరాబాదు, సికింద్రాబాదు, కరీంనగర్లో ఉండటం జరిగింది, ఖమ్మము, రంగారెడ్డి డిస్టిక్స్లో ఉండటం జరిగింది, మహబూబ్నగర్, ఆదిలాబాదు, ఆసిఫాబాదు, భూపాలపల్లి, ఈ విధంగా మేడ్చల్, వికారాబాద్లో మనకి సెంటర్స్ ఉన్నాయి. ఇది అయిపోయింది. ఇప్పుడు ఎగ్జామినేషన్ సిటీస్కి వచ్చిన తర్వాత మనం మీరు ముందు ఏం చేసుకోండి, ఫీజు చెక్ చేసుకోండి. ఒకసారి ఫీజు అయితే చెక్ చేసుకోండి, ఎంత ఫీజు ఉంటుంది మనకి. జనరల్ సెవెంటీన్ హండ్రెడ్ రూపీసా, మరి E W S, O C, O B C, N C L central sixteen hundred rupees, మరి ఎస్సీ ఎస్టీ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్, మరి థర్డ్ జెండర్ పాయింట్ ఫైవ్ వాళ్ళకి వెయ్యి రూపాయలు ఉండటం జరిగింది. మరి దీనికి Registration Process ఏ విధంగా, స్టెప్ వన్ ఇక్కడ క్లియర్గా ఇచ్చారు కదా. Step one register for online application ఫామ్ని మీరు క్రియేట్ చేసుకోవాలి. ఇక్కడ ఏంది, అప్లికేషన్ నంబర్ అండ్ పాస్వర్డ్ని క్రియేట్ చేసుకోవాలి. ఫస్ట్ టైం క్రియేట్ చేసుకోవాలి. మీ యొక్క mobile number, own mobile number ఉంటే మంచిది. నైంటీ పర్సెంట్ ఎవరికైనా స్టూడెంట్స్కి ఓన్ మొబైల్ నెంబర్ ఉండాలి, ఓన్ ఈమెయిల్ ఉండాలి. వేరే వాళ్ళు మీ పేరెంట్స్ది కూడా మంచిది కాదు. మీ యొక్క మొబైల్ అంటే మీరు ఇప్పుడు నుంచి మీరు ప్రాసెస్ తెలుసుకుంటారు అది. తర్వాత step two complete application form complete చేసుకోవాలి మనం. ఈ అప్లికేషన్ ఫామ్లోకి వెళ్ళేటప్పుడు ముందు మీ దగ్గర రీసెంట్ పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్స్ ఉన్నాయో లేదో చూసుకోండి. ఎయిటీ పర్సెంట్ ఫేస్ బాగా కనపడాలి. టెన్ కే టూ హండ్రెడ్ కేబీలో సైజులో స్కాన్ చేసి ఉండాలి. బ్యాక్గ్రౌండ్ వైట్ బ్యాక్గ్రౌండ్ ఉండాలి. సిగ్నేచర్ should be ఇవన్నీ స్కాన్ చేసుకుని ఉండాలి. JPEG ten K B to fifteen K B. పా పోస్ట్ కార్డ్ సైజు ఒకటి ఆల్రెడీ నేను చెప్పాను కదా, post card size photo four into six మీరు ఫోటో స్టూడియోకి వెళ్తే వాడిస్తాడు పాస్పోర్ట్. ఇది కూడా టెన్ కేబీ ట్వంటీ కేబీతో ఉండాలి. మరి అదేవిధంగా లెఫ్ట్ రైట్ హ్యాండ్ ఫింగర్స్ ఇవన్నీ రెడీ చేసుకోండి. You have to ready. ఇక్కడ మరి ముఖ్యంగా ఏంటంటే if class tenth or equivalent C G P A convention certificate named first two character of the candidate name C G P A. మీకు టెన్త్ క్లాస్ సర్టిఫికెట్ ఉంటే దాన్ని కూడా మార్క్ షీట్ని కూడా స్కాన్ చేసి పెట్టుకోండి. ఇవన్నీ స్కాన్ చేసి scanned copy of proof of identity, Aadhaar card, Aadhaar card DigiLocker should be named as same Aadhaar card. తర్వాత scanned copy physical handicapped copy ఉండి పెట్టుకోండి. అడ్రస్ ప్రూఫ్ అంటే ఆధార్ కార్డు కానీ మీ యొక్క ఇంకేమైనా ఆధార్ కార్డు, ఎన్ఆర్ఐ కానీ ఇవన్నీ రెడీ చేసుకుని పెట్టుకోండి. తర్వాత మీరు ఒకసారి లాగిన్ అయిన తర్వాత అవన్నీ ఏమి ఉండవు మీ దగ్గర. రెడీ చేసుకుని ఆన్లైన్లో మీ యొక్క సిస్టమ్స్లో, కంప్యూటర్స్లో కానీ, ల్యాప్టాప్స్లో కానీ, డెస్క్టాప్లో కానీ రెడీ చేసుకుని పెట్టుకుని బయట మరి ఈ సేవా సెంటర్కి ఎవరు వెళ్ళవద్దు దయచేసి. ఇలాంటివి పెట్టేటప్పుడు ఈ సేవా సెంటర్లో మోసాలు జరుగుతాయి. Don't go to any e Seva center. సాధ్యమైనంత వరకు మీ డెస్క్టాప్లోనే చేయండి, మీ ల్యాప్టాప్లోనే చేయండి. లేకపోతే మీ పక్కింటి వాళ్ళు, మరి మీ నైబర్స్ డెస్క్టాప్లు, ల్యాప్టాప్లు అక్కడ చేయండి. ఈ సేవా సెంటర్స్కి మాత్రము వెళ్ళవద్దు. మరి అదేవిధంగా మరి పాస్వర్డ్ ఎనిమిది నుంచి ఎనిమిది క్యారెక్టర్లు ఉండాలి. పాస్వర్డ్ క్రియేట్ చేసుకోవాలి. మీకు ఒక అప్లికేషన్ నెంబర్ వస్తుంది. ఇది process. Application number printout computer generate confirmation page మనుషు ఇవన్నీ ప్రింట్అవుట్ తీసుకుని పెట్టుకోవాలి. అయిన తర్వాత మనం ఏం చేద్దామంటే దీన్ని డౌన్లోడెడ్, మరి మీరేం చేశారు, I have download information bulletin NEET వాళ్ళు ఇన్ఫర్మేషన్ బులెటిన్ ఇచ్చారు కదా, దాన్ని నేను చదువుకున్నాను అని మీరు టిక్ చేయాలి. ఇక్కడ టిక్ చేయాలి. టిక్ చేసిన తర్వాత క్లిక్ టు ప్రొసీడ్ కొట్టాలి. క్లిక్ టు ప్రొసీడ్ కొట్టాలి, గుర్తుపెట్టుకోండి. క్లిక్ టు ప్రొసీడ్ కొట్టిన తర్వాత మనకి ఇక్కడ ఏమున్నాయి, డేటా క్యాండిడేట్ నేమ్ ఉంది. జాగ్రత్తగా వినండి, స్కిప్ చేయకుండా చూడండి. క్యాండిడేట్ నేమ్ ఉంది, ఫాదర్ నేమ్ ఉంది, మదర్ నేమ్ ఉంది, మరి క్యాండిడేట్ డేట్ ఆఫ్ బర్త్ ఉంది. ఇవన్నీ ఫిల్ చేయాలి. ఇవి ఇవి ఫిల్ చేసేటప్పుడు మీ డాక్యుమెంట్స్ కూడా జాగ్రత్తగా, ఏది పడితే అది ఫిల్ చేయమాకండి, ఇది కరెక్షన్ అవ్వవు. ఒకసారి ఇక్కడ చూడండి, please fill details as printed on class tenth passing certificate mark sheet issued by recognised board. Me tenth క్లాస్లో ఏ విధంగా ఉందో, ఏ స్పెల్లింగ్ ఉంటే ఆ స్పెల్లింగే పెట్టండి. సపోజ్ మీ మీ పేరులో ఏదైనా స్పెల్లింగ్ అటు ఇటు ఉందనుకో, టెన్త్ క్లాసులో మీ టెన్త్ క్లాసులో టెన్త్ క్లాస్ మార్క్ షీట్లో మీ నేము, మీ ఫాదర్ నేము, మదర్ నేము ఇవన్నీ ఉంటాయి. Date of birth as it ఈజ్గా ఇక్కడ తీసుకొచ్చి పెట్టండి, యాజ్ it ఈజ్గా ఇక్కడ తీసుకొచ్చి పెట్టండి. లేకపోతే రేపొద్దున డిస్క్రిప్షన్స్ వచ్చి డిఫరెన్స్ వచ్చి మీ యొక్క అప్లికేషన్ రిజెక్ట్ అయ్యే అవకాశం ఉంది. ఇలా చేయకపోతే మీ అప్లికేషన్ రిజెక్ట్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి తర్వాత మనం కన్ఫర్మ్ చేసుకుందాం. ఇక్కడ ఇక్కడికి వెళ్ళిన తర్వాత మరి కన్ఫర్మేషన్ కూడా మరి candidate name, father name, mother name, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అన్నీ కన్ఫర్మ్ చేసుకోండి. తర్వాత మీ ఈ డీటెయిల్స్ అయితే మారవు. ఒకసారి ఒకసారి ఈ డీటెయిల్స్ని జాగ్రత్తగా ఫిల్ చేసుకోండి. ఒకసారి జాగ్రత్తగా ఫిల్ చేయకపోతే మీ యొక్క అప్లికేషన్ రిజెక్ట్ అవ్వటం ఖాయం. అందుకని తర్వాత ఫోన్ నంబరు, మీ యొక్క ప్రజెంట్ ఎలక్ట్రానిక్స్ అంటే సేమ్ ఇదే ఈ అడ్రస్లోనే మీరుంటే రెండు సేమ్ అని మీకు వినటం జరిగింది. తర్వాత ఇక్కడ ఇది ఈ రిజిస్ట్రేషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ డేటా మట్టుకు మారదు. ఒకసారి మీరు రిజిస్ట్రేషన్ తప్పు చేస్తే ఈ డేటా ఎట్టి పరిస్థితుల్లోనూ మారదు. ఇక తర్వాత please enter the correct email I D, mobile number. Mobile number student mobile number ఇవ్వమంటున్నాం. Ninety percent student mobile number, email I D. Email I D ఎప్పుడో చెప్పాం last year. Student email I D ఇవన్నీ confirm email I D, mobile number, confirm mobile number, alternate mobile number ఇస్తే ఇవ్వండి, లేకపోతే మీకు ఓటీపీస్ ఇక్కడికే వస్తాయి. మీరు ఎంబీబీఎస్లో జాయిన్ అయ్యేంత వరకు ఇదే ఎగ్జామినేషన్ ఎంబీబీఎస్కి చాలా మూల కారణం అవుతుంది. మీ యొక్క ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ నెంబర్ కానీ, కొంతమంది స్టూడెంట్స్ అంటారు, నా ఫ్రెండ్ ఉన్నాడండి బాగా మంచి, వాడి మొబైల్ నెంబర్ ఇస్తానండి, వాడెక్కడ ఉంటారో నువ్వెక్కడ ఉంటావు ఆ టయానికి, అది గుర్తుపెట్టుకో. మీరు మీరు ఫ్రెండ్స్ మొబైల్ నెంబర్ ఇవ్వద్దు. వాడు నీకు ప్రాణ స్నేహితుడు కావచ్చు, ఎవడైనా కానీ మీ మీ నంబర్ మీదే ఇవ్వండి. మీ యొక్క పేరెంట్స్ ఇస్తే ఇవ్వండి. లాస్ట్ వరస్ట్ కేసులో సాధ్యమైనంత వరకు మీ మొబైల్, మా ఫ్రెండ్ మొబైల్ నెంబర్ ఇస్తానండి, వాడు నాకు నాకు ప్రాణ స్నేహితుడు, ప్రాణ స్నేహితురాలు, ఇలాంటి ఎవరిని నమ్మద్దు. ఇవాళ రేపు ఏ ఫ్రెండ్షిప్ని నమ్మటానికి వీలు లేదు. అందుకని ఇలాంటి ఇది లైఫ్కు సంబంధించిన విషయం కాబట్టి మీ యొక్క మొబైల్ నెంబర్స్ ఇవ్వండి, మీ యొక్క ఈమెయిల్ ఐడినే ఇవ్వండి, వాళ్ళ ఈమెయిల్ ఐడి ఇవ్వద్దు. ఎందుకంటే రేపు పొద్దున ఏదన్నా మరి క్రిమినల్ యాక్టివిటీ జరిగినప్పుడు కేసు మీ మీదకి వస్తుంది. మరి అదేవిధంగా మరి వాళ్ళకి వెళ్ళిపోతుంది కాబట్టి ఇలా కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అది నేను తర్వాత చెప్తాను. తర్వాత ప్రజెంట్ ఈమెయిల్ ఐడి సపోజ్ ఇక్కడ సేమ్, ఇప్పుడు ఈమెయిల్ ఐడి సేమ్ ఉంటే ఇక్కడ మనం టిక్ చేయాలి. ప్రజెంట్ ఈమెయిల్ ఐడిలో సేమ్ ఉంటే అక్కడ టిక్ చేస్తే సరిపోతుంది. తర్వాత చూజ్ పాస్వర్డ్, పాస్వర్డ్ అయితే పెట్టుకోండి. పా పాస్వర్డ్ ఈ పాస్వర్డ్ ఈ పాస్వర్డ్ ఈ పాస్వర్డ్ ఈ పాస్వర్డ్ పెట్టుకోండి. ఇది Registration Process. ఇది Registration Process అయితే కంప్లీట్ అయిపోయింది. మీకు దీంతో మీకు అప్లికేషన్ నంబర్ వస్తుంది, అప్లికేషన్ నంబరు పాస్వర్డ్ జనరేట్ అవుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఈ డేటా అనేది చాలా ఇంపార్టెంట్. ఈ డేటా కరెక్ట్గా ఫిల్ చేయకపోతే మీ అప్లికేషను రిజెక్ట్ అవ్వటం ఖాయం, అది గుర్తుపెట్టుకోండి. మీ మీ అప్లికేషన్ రిజెక్ట్ అవుతుంది, గ్యారంటీగా రిజెక్ట్ అవుతుంది. ఈ డేటాని మీకు అప్లికేషన్ స్టెప్ బై స్టెప్ ప్రాసెస్లో ఈ అప్లికేషన్ కరెక్ట్గా ఉంచుకోవాలి. మరి అదేవిధంగా చూసినట్టయితే మనం మెయిన్కి వెళ్ళిపోదాం. ఇక మనం మెయిన్కి వెళ్ళిపోదాం. ఆల్రెడీ మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఇక రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మరి డౌన్లోడ్ కన్ఫర్మేషన్ పేజీ కూడా మరి డౌన్లోడ్ చేసుకోవాలి. ఇక్కడ కన్ఫర్మేషన్ పేజీ కూడా డౌన్లోడ్ చేసుకోవాలి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీరు తర్వాత ఇక్కడ మీరు లాగిన్ అవ్వాలి. ఇప్పుడు లాగిన్ అవ్వాలి. ఎంటర్ your application మీరు రిజిస్టర్ చేసుకున్నారు కదా మీరు వన్. ఇప్పుడు ఇక్కడ రా లాగిన్ అవ్వాలి. Enter your login I D, login ఐడితో ఇక్కడ ఎంట్రీ చేస్తే మీ అప్లికేషన్ నంబరు పాస్వర్డ్తో ఆల్రెడీ అప్లికేషన్ నంబర్ వచ్చేసింది కదా, మీకు అప్లికేషన్ నంబర్ వచ్చేసింది. అప్లికేషన్ నంబర్ వచ్చేసింది, మీ యొక్క పాస్వర్డ్ వచ్చేసింది. దీంతో ఎంట్రీ అవుతారు. సో ఇది రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత ఓన్లీ రిజిస్టర్డ్ క్యాండిడేట్స్, ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఓన్లీ రిజిస్టర్డ్ క్యాండిడేట్స్తో ఎంట్రీ అవుతారు. ఎంట్రీ అయిన తర్వాత మీరు ఏం చేస్తారంటే, ఎంట్రీ అయిన తర్వాత ఇక్కడికి వెళ్ళిన తర్వాత లోపల మీరు ఎగ్జామినేషన్ ఫీజు అవన్నీ డాక్యుమెంట్స్ అవన్నీ అటాచ్ చేయటం జరుగుతుంది. ఫిల్ ఆన్లైన్ అప్లికేషన్ రిజిస్ట్రేషన్ అయిపోయింది కదా. ఇప్పుడు స్టెప్ వన్ వన్ ఇక్కడ ఫస్ట్ స్టెప్ రిజిస్ట్రేషన్ అయిపోయింది. రెండో step online application form fill చేయాలి. ఇక్కడ మీ యొక్క ఫొటోస్ కానీ మీ యొక్క అదేవిధంగా మీ పోస్ట్ కార్డ్ సైజ్ ఫొటోస్ అంటించాలి. తర్వాత ఎగ్జామినేషన్ ఫీజు, తర్వాత మీరు download confirmation fee confirmation page download చేసుకోవాలి. ఈ డౌన్లోడ్ చేసుకుని ప్రింట్అవుట్ తీసుకుని లేదా మీ మొబైల్ ఈ కన్ఫర్మేషన్ పేజ్ వస్తేనే మీకు రిజిస్టర్డ్ అయినట్టు లెక్క, అది గుర్తుపెట్టుకోండి. ఈ ఈ యొక్క స్టెప్ జరిగి వస్తేనే మీకు రిజిస్ట్రేషన్ రిజిస్టర్డ్ అయినట్టు లెక్క, లేకపోతే లేనట్టే. ఏదైనా మిస్టేక్ జరిగితే మీ యొక్క ఈమెయిల్ ఐడికి మొబైల్ నెంబర్కి సక్సెస్ఫుల్ రిజిస్టర్డ్ అని వస్తుంది, గుర్తుపెట్టుకోండి.
మీకు successful successfully registered, your your application is successfully registered with for NEET twenty twenty five N T A examination కానీ మీకు రావటం జరుగుతుంది. ఆల్ the best student. మీకు అర్థమయ్యింది అనుకున్నాను. అర్థం కాదు మనకు కామెంట్ చేయండి, మరి తప్పకుండా హెల్ప్ చేస్తాను. Thank you, all the best, bye.